మూత్రపిండాలు కూడా సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ఒంట్లో నీరు ఉండిపోయి శరీరం ఉబ్బిపోతుంది. పొట్ట బాగా ఉబ్బి ఉండడం, మోకాళ్లు వాపు ఉండడం, జ్వరం రావడం వంటి లక్షణాలు ఉంటాయి. సాధారణ కారణాలతో కడుపుబ్బరం వచ్చిన వారికి ఈ మందులు వాడటం మంచిది. జీలకర్రను నీటిలో వేసి రసం తీసి ఆ రసాన్ని ప్రతిరోజు మూడు పూటలా ఒక స్పూన్ చొప్పున తీసుకుంటే కడుపుబ్బరం తగ్గుతుంది. మెంతుల్ని మెత్తగా పొడి చేసి పూటకు ఒక స్పూన్ చొప్పున నీటితో మింగాలి. ఇలా రోజుకు రెండుసార్లు తాగితే ఉబ్బరం తగ్గుతుంది. జీడిమామిడి పండ్లు మూడు తీసుకొని వాటి రసం ఓ కప్పులో పోసి ఒకే మోతాదుగా తాగాలి. రోజుకు రెండుసార్లు తాగితే మంచి ఫలితం ఉంటుంది. పిప్పళ్ళు తీసుకొని బాగా దంచి చూర్ణం చేసి దానిలో అర స్పూన్ చూర్ణానికి ఒక స్పూన్ నూనె కలిపి రోజు మూడు పూటలా వాడుతుంటే కడుపుబ్బరం తగ్గుతుంది. జాజికాయ, జాపత్రి, సొంఠి, లవంగాలు, యాలుకలు, చలవ మిరియాలు, సాంబ్రాణి, మృదారు, చిన్ని వీటన్నింటినీ సమభాగాలుగా తీసుకొని బాగా చూర్ణం చేసుకొని జల్లించి అర స్పూన్ చొప్పున ప్రతిరోజు రెండు పూటలా తీసుకుంటే కడుపుబ్బరం వ్యాధి తగ్గుతుంది. మారేడు ఆకుల రసం రెండు స్పూన్లు తీసుకొని దానిలో నాలుగు మిరియాలు చూర్ణం చేసి కలిపి తాగితే కడుపుబ్బరం తగ్గిపోతుంది. తుంగ ముస్తులను శుభ్రం చేసి దాన్ని రసం తీసి ఆ రసాన్ని ప్రతిరోజు ఉదయం సమయంలో అర స్పూన్ చొప్పున తీసుకుంటే ఉబ్బరం తగ్గుతుంది. ఒక పసుపు కొమ్మును ఒక కప్పు పాలల్లో వేసి దాన్ని బాగా మరిగించి చల్లార్చి వడగట్టి ఆ పాలను ఉదయం సాయంత్రం తాగుతూ ఉంటే కడుపుబ్బరం రోగం తగ్గిపోతుంది. శనగ గింజంత ఇంగువను రోజు మూడు పూటలా తీసుకుంటే కడుపుబ్బరం తగ్గుతుంది. ఒక గ్లాస్ పాలు తీసుకొని దానిలో కొంచెం నేల ఉసిరి ఆకులు వేసి బాగా మరిగించి ఆ పాలను వడకట్టి తాగుతుంటే కడుపుబ్బరం తగ్గుతుంది. ప్రతి అరగంటకొకసారి నాలుగు వెల్లుల్లి రేకల్ని నమిలి మింగితే ఉబ్బసం రోగం తగ్గిపోతుంది. అలాగే పచ్చి కాకరకాయ రసం ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక స్పూన్ చొప్పున తీసుకోవాలి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.